ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు. అయితే చాలామంది శనివారం రోజున పూజ చేస్తారు. అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం ఉంటారు. అయితే శనివారం పూజ చేసేవాళ్లు, ఉపవాసం ఉండేవాళ్లు ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లోనే వెంకటేశ్వర స్వామికి పూజ చేసి కొన్ని పరిహారాలను పాటిస్తే మీరు చేసే పూజకి లేదా మీరు ఉండే ఉపవాసానికి రెట్టింపు ఫలితం పొందవచ్చు. దీని ద్వారా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి శనివారం ఉపవాసం ఉండేవాళ్లు ఎలా పూజ చేయాలి, ఏ నియమాలు పాటిస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలు శనివారం ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుడి గదిని కూడా శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని పూలతో అలంకారం చేసి పూజ కోసం సిద్ధం అవ్వాలి. ముఖ్యంగా శనివారం పూజ చేసేవాళ్లు పూజలో ఖచ్చితంగా ముద్ద కర్పూరం, తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం. కాబట్టి శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా, ముద్ద కర్పూరం లేకపోయినా మీరు చేసే పూజకి పుణ్యఫలం రాదని గుర్తుంచుకోండి. శనివారం పూజ చేసేవాళ్లు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి బియ్యపిండితో తయారు చేసిన దీపంలో దీపారాధన చేస్తే చాలా మంచిది. పిండి దీపం తయారు చేయాలంటే బియ్యం పిండిలో కాస్త పాలు పోసి ముద్దలాగా కలిపి ఒక ప్రమిదలాగా తయారు చేయండి. ఈ పిండి ప్రమిద మీద కుంకుమతో మూడు బొట్లు పెట్టి ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి నూనె పోసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి దీపం వెలిగించాలి. ఇలా ఐదు శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే మీ ఇంట్లో ఏ సమస్యలు లేకుండా వెంకన్న కృప వల్ల అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. ఎవరైతే ఈ మంత్రం చదువుతూ పూజ చేస్తారో వారికి ఆ ఏడుకొండల స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది. శనివారం పూజ చేసేటప్పుడు నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. శనివారం ఇంట్లో పూజ చేసిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా సాంబ్రాణి పొగ వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. శనివారం ఇలా పూజ చేసిన తర్వాత మీ పూజ గది ముందు కూర్చొని ఒక బిర్యానీ ఆకును తీసుకుని వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఆ ఆకు మీద మీ కోరిక రాసి ఆ ఆకుని కాల్చండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకి వేయండి. ఇలా చేస్తే త్వరలోనే మీరు రాసిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి శనివారం ఇంట్లో పూజ చేసి ఈ పరిహారం పాటిస్తే వెంకన్న కృప వల్ల త్వరలోనే మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది.
చామంతి పూలతో కాని, గులాబీ పూలతో కాని, గన్నేరు పూలతో కాని దేవునికి పూజ చేస్తే మీకు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. రోజూ పూజ చేయలేనివారు కనీసం శనివారం రోజైనా ఇంట్లో దీపం వెలిగిస్తే సమస్త దేవతల ఆశీర్వాదంని పొందవచ్చు. ఒక గాజు గిన్నెలో నీటిని పోసి అందులో కర్పూరం వేసి మీ పూజ గదిలో దేవుని పటాల ముందు ఉంచాలి. ఈ నీటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తద్వారా లక్ష్మీ కటాక్షం లభించి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే చాలా మంది ఇళ్లలో అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబంలో కలహాలు ఇలా ఉంటూ ఉంటాయి. అలాంటివారు ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ప్రవాహం ఉంటుంది. ఇంట్లో గొడవలు లేకుండా ఉంటాయి. ఎంత కష్టమైన సమస్య నుండైనా సరే దాని నుండి త్వరగా బయటపడాలంటే శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయ పైన కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసి కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లేవారు గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. శనివారం ఉపవాసం ఉండేవాళ్లు, అలాగే శనివారం పూజ చేసేవాళ్లు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. అప్పుడే మీరు చేసే పూజకి మంచి ఫలితం ఉంటుంది. శనివారం నాడు బెండకాయ, మిరపకాయలు, మామిడికాయ పచ్చడిని అస్సలు తినకూడదు. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. శనివారం పప్పు తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శనివారం పప్పును తినకూడదు. ఈ రోజున పప్పును కొనుగోలు చేయడం వల్ల శని స్వభావం ఉగ్రరూపం దాల్చుతుంది. దీనివల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు, నూనె కొనుగోలు చేయకూడదు. శనివారం ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీ జీవితంలో అష్టకష్టాలు తలెత్తుతాయి. శనివారం నూనె కొంటే మీ ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తాయి. శనివారం ఉప్పు కొనడం అశుభం. ఈ రోజు ఉప్పు కొనకండి. ఇలా చేయడం వల్ల మీరు అప్పులపాలు అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆ రోజున వేరొకరి ఇంటి నుంచి ఉప్పు తీసుకోవడం మంచిది కాదు. శనివారం బట్టలు కొనడం మంచిది కాదు. ఈ రోజున మీరు బట్టలు కొనుగోలు చేసినా, షాపింగ్ చేసినా మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఇక నుంచైనా శనివారం రోజున బట్టలు అస్సలు కొనకండి. ఇంట్లో పూజ చేసేవాళ్లు మీ పూజగదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి మొత్తం ఆ రాగి చెంబులో ఉన్న నీటిలో ఉంటుంది.
కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి నిక్షిప్తమై మీకు శుభాలను చేకూరుస్తుంది. మిగిలిన నీటిని మీ ఇంటి దగ్గర ఉన్న చెట్లకు పోయాలి. పూజ సమయంలో దీపం కొండెక్కితే అపశకునంగా పరిగణిస్తారు. దీపం కొండెక్కితే దేవతలు మనపై అసంతృప్తితో ఉన్నారని భావిస్తాము. దీపం కొండెక్కితే భగవంతుడికి క్షమాపణ చెప్పి ఓం నమః శివాయ అని మూడుసార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.